ఓయ్ అబ్బో, అసలు గెటప్ మామూలు లేదు కనకమ్మ.
సాజీ గాయ తీసుకురావా?
ఓయ్ అబ్బో కనకమ్మ, ఓహో ఎవరు రెడీ చేసింది ఇంతకీ?
మరి అమ్మని చూడాలి కదమ్మా నువ్వు. నీ నీకు తమ్ముడు అడే రాజే,
రాజానా
ఓయ్ అబ్బో గెటప్ మామూలు లేదు.
యాడా
నీకు తమ్ముడు పుడతాడు కదా, నువ్వు దూరం దూరంగా ఉంటావు.
ఏం తీసుకురావాలి ఇప్పుడు?
యాది మన బండే, యాది అది అది చిన్న చిన్న బండే.
ఏమేం తీసుకురావాలి ఇప్పుడు?
యా కింద బాధ మరి ఆయన కొరిగిలే
పెళ్లి కళ వచ్చేసిందే బాలా టిం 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 అన్నట్లు అన్నావు.
కాదు, గా పువ్వులు ఆమెకి.
మల్లెపూలు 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 అని అడిగినావు kanakam.
అంకుల్ పువ్వులు పెట్టు అంకుల్ అట.
ఫస్ట్ టైం నా చేత్తో ఇస్తున్నా.
చూసావా ఆడి పేనస్థానం మండిపోని. అయ్యా అయ్యయ్యయ్య.
ఇంకా ఉన్నాయి చూడు అక్కడ గులాబీ పువ్వులు అవన్నీ.
అన్ని తీర తీసి ఏడు కనపడ
ఇంకా అనలేదు ఏంది అనుకున్నా నేను. అబ్బా అబ్బా వావ్.
రాను రాను జరం జరం కొంచెం దూరం దూరం జరగచ్చుగా.
అమ్మ పినేసి ఇది, ఈ పినేసి ఇస్తున్నా, పినేసి ఇదిగో
పంతులు ఎవరు?
జనాన్ని కూడా
పినేసి.
అట్లా పెట్టు.
చెప్పులు వేసుకున్నావు, పట్టుకో.
ఎవరు ఈయన పూజారినా ఇప్పుడు?
అబ్బో ఎక్కడి నుంచి తీసుకొచ్చారా
అన్ని ఇచ్చి ఇట్లా పెట్టురా.
పూజారి పూజారి
వీడిని? భీమవరం నుంచి తీసుకొచ్చారా వీడిని? మనోడు రాజమండ్రి తీసుకొచ్చారా?
లేదు, రాజమండ్రి నుంచి తీసుకొచ్చాం, భీమవరం నుంచి, అరకు నుంచి
ఓకే.
ఇచ్చు ఇచ్చాలంటే
తీసుకొచ్చామండి.
అదే మూట ఏంది ఎదురు?
నీకు తెలియదా ఇన్నాళ్ళ నుంచి?
ఓ మూట కూడా రెడీ అయిందా?
నీకు తమ్ముడు పుడతాడు సాయిచ్చు, నువ్వే ఎత్తుకోవాలి.
ఓ అబ్బో మరి ఇంత బుల్లి తమ్ముడా.
చూడు అదిగో నా సెల్ కింద చూడు, నా సెల్తో
ఓ అయ్యయ్యో లైవ్
లైవ్ నడుస్తున్నది.
అక్కలేదు, లైవ్ లేదు, ఏమీ లేదు.
లైవ్ నడుస్తుంది దీంట్లో.
లైవ్ ఎందుకులే నాకు, నాకు వీడియో తీ.
ఏమిటి అలా చేస్తున్నారు బాబు?
పెళ్ళి పెళ్ళి కడుపండి తొమ్మిదో నెల శ్రీమంతం చేస్తున్నారండి.
అడగదు అడగదు అడగదు. ఇది రితం
ఓ my God,
video తీ,
తీస్తున్నా ఇదిగో లైవ్. లైవ్ వద్దా? తీసేసానా?
కొంచెం వెనక్కి జరగండి, లేదంటే
వీడియో పెట్టమ్మా, కడుపుతో ఉంటుంది చూసుకుంటానికి బాగుంటుంది.
నెక్స్ట్ లెవెల్ అంట అసలు.
ఏంటి కానీ నొప్పి తెచ్చిన అవుతారు.
వా
ఓ అమ్మో
ఓ నీకోసమే
అబ్బా, మీ పీనాస్థానం మండిపోను, ఎంత పీనాస్థానం వెలగబెట్టేశారో చూడండి వాళ్ళు.
స్వీట్లు కూడా తెచ్చిర్రుగా.
ఇంకా పైగా అన్నీ నువ్వే తినేచ్చుకైనా చెబుతున్నారు.
దీనిలో దీనిలో పెట్టు, దీనిలో పెట్టు.
అది అట్లా పెట్టు, అట్లా పెట్టు, మీద పెట్టు.
యాపిల్ పిల్ల నీవెవరు,
ఇప్పుడు బేపడు తినేస్తాడు చూడండి.
అన్నిటి దాంట్లోనే ఉండాలి.
ఐస్ క్రీమ్ చెర్రియా నీవెవరు,
స్వీట్ ఎలా ఇచ్చాడు తింటాను
ఓ
స్వీట్ అంకుల్ తినిపియాలా?
మరి నా కడుపుతో బాబు, కడుపుతో నీకు షుగర్ అయినా ఏం పర్వాలేదు, ఏ పర్వాలేదు.
నీకు షుగర్ షుగర్ ఉంది, సస్తాసు నువ్వు, సస్తాసు నువ్వు.
స్వీట్ అంకుల్ తినిపియాలా?
దీనిలో దీనిలో పెడతావా?
ఆ పువ్వులు కూడా తుంచి ఆ నెత్తిన అక్షింతలు అంకుల్.
ఉండు, ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవే
తుంచి నెత్తిన అక్షింతలు. వీళ్ళకి పాపము ఎవరు లేరండి, ఇక మేమే చేస్తున్నాం సీమంతము.
ఫ్యాన్సీ దానికే సరిపోతుంది.
చెప్పమ్మా, ఎవరు లేరు కదా.
అది కరెక్టే అండి. నా ఆరుగురు అక్క చెల్లెళ్ళు మా పిల్ల ఎవరు పట్టించుకోరు, నన్ను వదిలేశారండి. అందుకు రాజే శ్రీమంతం చేస్తున్నాడండి. ఇదిగో మా శివాండి, ప్రేమించి చేసుకున్నానండి వీడిని.
శివ
కానీ కొంచెం పైకి ముసలోళ్ళే ఉంటాడు కానీ మనసు చాలా మంచిదండి. అబ్బా స్వీట్లు చూస్తుంటే ఆగలేపోతుంది నా కడుపులోను.
స్వీట్ అంకుల్, స్వీట్ తినిపి అంకుల్ ఆమెకి ఒకటి నోట్లో పెట్టు.
ఈ గాజులు ఎందుకు ఇక్కడ?
పరిశుద్రమా లల్లా లల్ల
గాజులు కానీ ఇయ్యాల
అమ్మో స్వీట్ ఇవి ఆయన నువ్వు నోట్లో పెట్టుకెళ్ళాకు,
అంకుల్ తినిపియాలా? ఆ ముక్రాయి ఏది? ముక్రాయి పోయిందా ఎక్కడ?
పడిపోయింది కింద పడ్డా వెళ్ళటం లేదు, ఊహ అంటూ ఊడిపోతుంది.
ఈ మరి
ఇదే సరిపోతాయి అన్ని.
ఆ, శ్రీమంతము
వా,
అగా రాజు
శ్రీమంతము.
అది వద్దు, ఆ వైట్కి. ఓకే.
సీతా సీమంతము రంగరంగ వైభవంగానే.
కాదు, శ్రీమంతం చేస్తే ఎవడని చెప్పులు వేసుకుంటారా?
సీతా
చూడు ఇక.
ఓ అమ్మ చెప్పులు
చేతనా
అరే నువ్వు చెప్పు, పెట్టు శివ.
వేసుకుందా? ఓ
ఆ చెప్పులు తీసి నువ్వు first నువ్వు
wow wow wow
వా, ఫస్ట్ నువ్వు తిని తినా శివ, శివ కొంచెం తిను.
చెప్పులు
wow wow you కేకా.
వా,
పాటలు పాడండి ఒకళ్ళు, పాటలు పెట్టండి, పెద్ద పెద్ద డీజేలు పెట్టి.
సీతా సీమంతము రంగరంగ వైభవంగానే.
తాత ఇగో ఇక్కడ చూడు తాత, ఇదిగో
బ్రో ఒకసారి స్వీట్.
ఏయ్ తాతంటున్నావేంటి?
అది ఆడుండి తాత, అది ఆడ ఆడ ఈడ కాదు, అది ఆడ
అమ్మ అమ్మమ్మ తాత
దా అట్ట ఇద్దరా మనం అది
ఆడ.
పోండి, మీరు పంతులు వినండి.
రా.
పంతులు మంత్రాలు చదవండి.
నేను వీడియోలు మంత్రాలు నువ్వే నీకు వస్తాయి కదా సార్.
మంత్రాలు చదవండి. దీర్ఘ సుమంగళాయ నమః.
ఆ అయితే బాగా నొప్పుతాడు నలకొండ.
ఓం కురుకురే స్వాహ.
గాజులు దొరుకుతాయి కాదు నీకు,
ఓహో
కూర్చో.
ఓ ఓం బరబర సాహా.
కాదు నీ వీడియోలు కనపడతలే మంత్రాలు. మళ్ళీ కాదు మంత్రాలు చదువు.
ఆ?
ఇది వాళ్ళు దింగి తిర్రి
ఆ? దెంగ తిర్రా.
ఏ ఒకడు ఇచ్చాడు.
ఓం మసాలా బాబా స్వాహ. ఓం కురుకురే బాబాయ నమః.
ఇదేంది?
ఓం కటకట చట చటాయ నమః.
ఓయమ్మ,
నీకు మంత్రాలు వచ్చా? వచ్చా? ఎక్కడి నుంచి
ఏంది?
అన్నా అక్కడ చూడు, కాదు
తీసుకొచ్చారు వీడిని? వీడిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? కరకర
ఏయ్ ఏయ్ ఏం లేదు నాది.
అదేనా అక్కడ చూడండి,
కరకూర కురకూర అంటున్నాడు వీడు.
కరకర.
అక్కడ చూడండి నువ్వు.
నా కడుపు కదిలిపోతుంది అమ్మో.
హాయ్ ఫ్రెండ్స్, అదే మన రాకేష్ మాస్టర్ వైపు అయితే ఎంగేజ్మెంట్ చేసుకోతుంది. ఇక్కడ ఉన్నారు కదా మన శ్రీమ
ఎంగేజ్మెంట్ కాదు శ్రీమంతం.
శ్రీమంతం
వీడిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అమ్మో?
శ్రీమంతం కదా అది.
నల్ల పాపడు అమ్మో.
అయ్యి బాబాయ్ అది కాదండి,
పెళ్ళి
అదిగో
ఇదే ఈమెకైతే శ్రీమంతం అయితే చేయబోతున్నాము.
పెళ్లి చేయమంటే పెళ్లి చేసుకునేలా ఉండు.
శ్రీమంతం చేస్తున్నాం.
ఆ మంత్రాలు అనమాట. ఓం కురుకుర బాబాయ్ నమః, మసాలా బాబాయ్ నమః.
మసాలా ఏంట్రా దరిద్రుడా? మసాలా నువ్వు బేపనుడివేనా
అది కాదు, మసాలా బాబాయ్ నమః, ఓం కురుకురే బాబాయ్ నమః,
ఏంటి శివ
ఓం
అంతేలే
నువ్వు ముసుముసులో నువ్వు దవడమే ఒక్కటి
ఓం పోలరింగ్
ఓం
లాగు.
కుర్కాయ నమః.
చెకోడి బాబాయ్ నమః, ఓం స్వీట్ బాబాయ్ నమః.
చెకోడి బాబా
ఆను ఆను
నాను నాను అది
తిని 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 వాళ్ళే పెట్టుకొని ఒకరికొకరు వాళ్ళు పెట్టుకొని, కానీ కాదు వాళ్ళే ఒకరికొకరు పెట్టుకోండి.
వద్దులే, ఇది నీకు వద్దులే. ఆను వద్దులే, ఇది కూడా నీకులే.
పువ్వులు కూడా నెత్తిన వేసుకోండి.
పెట్టుకోండి.
పువ్వులు కూడా నెత్తిన
అప్పుడే పెట్టాలే.
అట కాదు,
లే, పువ్వులు వేయలే,
ఇన్స్టాగ్రామాయ నమః, యూట్యూబాయ నమః.
పువ్వులు వేయలే అక్షింతలు.
చూడు ఏ పూలే లాస్ట్ చెప్తా చూడు.
సీతా సీమంతము రంగరంగ వైభవంగానే.
యూట్యూబాయ నమః. హలో ఇక్కడ చూడండి మేడం, యూట్యూబాయ నమః, ఇన్స్టాగ్రామాయ నమః, ఫేస్బుక్ నమః.
నేను ఇట్టే ఉండు అన్నా, కొంచెం ఇటు ఉండు, ఇటు ఉండు.
వీళ్ళ వీడియోలు మొత్తము వ్యూస్ ఏం రాకూడదు.
ఏ పంతులే తరుణ్ పంతులు ఇక్కడ చూసి చెప్పు కెమెరా.
అమ్మా రాజు, వీడు ఏంటి? వీడు శనిగ్రహంలా ఉన్నాడు. వీడు ముఖం చూస్తే శనిగ్రహంలా ఉంది. వీడిని తీసే.
ఏ ఓకే, కురుకురే బాబాయ్ నమః,
ఉన్నాను ఉన్నాను.
నెత్తిన నెత్తిన వేయలే. అక్షింతలు అక్షింతలు అక్షింతలు
ఓం
మసాలా బాబాయ్ నమః,
భజంత్రీలు భజంత్రీలు
కుర్కురే మసాలా బాబా
ఎన్టీఆర్ మసాలాయ నమః, ఎన్టీఆర్ ఎన్టీఆర్ మసాలాయ నమః,
భజంత్రీలు వాయించండి వాయించండి.
సాంబార్ పొడాయ నమః.
సాంబార్ పొడాయ నమః, ధనియాల పొడాయ నమః, కురుకురే బాబా మసాలా బాబా, కురుకురే బాబా
ఓ ఓ అగో అగోరి మంత్రమాయ మామ.
అవును
మసాలా బాబా,
ఆ సాజిత్తు ఏంటి
అగోరి
గడగడ బాబా, జట జట బాబా.
మాట? ఈ పేపర్ ఎందుకు తీసుకొచ్చావు?
కొత్త
ఏందా మరి ఎంజాయ్
అగోరి
వచ్చిందాయ
ఎంజాయ్.
అఘోరి
అగోరి
నమః.
అఘోరాయ నమః,
మంత్రమాయ నమః.
అఘోరాయ నమః.
అఘోరాయ నమః.
అగోరి
అమ్మా చూసిన వాళ్ళు కొంచెం నవ్వాలి కదమ్మా.
కొత్త అఘోర వచ్చిందాయ నమః.
రాజు ఇంత చేసి చూసిన వాళ్ళు ఆనందించాలి కదా. వీళ్ళు కురుకురు అయినా మా అమ్మ అంటున్నారు.
నీకు ఈ శ్రీమంతం చేసుకోబోతున్నావు కదా, ఎలా అనిపిస్తుందమ్మా?
మామనంట కుర్కురాయ
మామనా
నాకు చాలా మంచిగా
మామ.
మమ మమ బావ సుకు అది మమ బావ
మామ
శివ.
శివ
శివ.
మేమన్నట్టమ్మా.
నేను చదువుతాను వినండి. ఓం అక్షింతలాయ నమః,
ఓయ్
ఓ ఓం అక్షింతలాయ నమః.
ఓం పసుపు కుంకాయ నమః, ఓం పసుపు కుంకాయ నమః, ఓం పాదాభివందనాయ నమః.
ఓం పసుపు కుంకాయ నమః. ఓం పాదాభివందనాయ నమః.
నా మీద వేయండి, నా మీద వేయండి శివ.
ఈ స్వీట్లు ఈ
ఓం మంత్ర పుష్పాయ నమః.
నమః.
ఈ ఈ పూలు మొత్తం శ్మశానం మీద ఇచ్చిన నమః.
అలా చదవ. నేను నేను చదువుతున్నా.
ఈ దండ మొత్తం శ్మశానం మీద నమః. ఇది చచ్చిపోయిన శివం మీద నమః. చచ్చిపోయిన శివం మీద అది ఈడ మరి గుట్టల కాడిది.
నేను కడుపు అమ్మ అమ్మ
ఏ కూర్చో కూర్చో. అయ్యి బాబు మీరు మీరు
ఒరే సాయితో నన్ను చెయ్యడు నొక్కేస్తున్నాడు వీడు కడుపుతోటి ఉన్నాని.
ఏం నొక్కుతున్నా శివాన్ని, పక్కన శివాన్ని పెట్టి.
నేనేం వస్తలేను.
శివ వీళ్ళు నొక్కుతున్నారు నేను లేకుండా.
ఉండు, నిన్న అక్షంతలు వేసుకో.
రాలేదులే.
ఏయ్
ఇంకా అక్షంతలు వేసుకో. సరే మూడు మాటలు మొక్కు పైనకి.
మామ
మల్లికార్జున నువ్వు వచ్చేసాయి, ఇద్దరు
కాళ్ళ మీద వెయ్యనా?
కుటుంబాయ నమః.
ఏ కాలం మీద
కనపడతలేరు, ఇద్దరు ఎక్కువవుతారు.
ఏం చదువుతున్నారు నువ్వు? మంత్రం మంత్రాలు చదువుతున్నావు
ఆయన ఒక్కడు పట్టుకున్నాడు.
పడ్డది పో,
నువ్వు మంత్రాలు మంత్రాలు
ఇగో ఏయ్ మల్లికార్జున్
పడ్డది పో.
మంత్రాలు ఏం చదువుతున్నావు?
అనా
నువ్వు ఇట్రా.
మంత్రాలు ఏం చదువుతున్నావు?
ఇద్దరంటే మళ్ళీ ఆయన కవర్ అవుతున్నాడు.
కురుకురే బాబా
గట్టి పట్టుకో,
వెళ్ళిపో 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 వెళ్ళిపో.
ఏ పట్టుకో, నువ్వే చదివి వాళ్ళ మంత్రాలు.
గట్టి పట్టుకో.
నాటకం చెప్తున్నా, నాటకం నువ్వు వెళ్ళిపో.
ఇగో మల్లికార్జున్ నువ్వే మంత్రాలు చదివి వాళ్ళకి ఇచ్చేసేయి.
గంధంగా.
గంధము పంతులు పల్లె పంతులు దొరికినాయి.
గంధం సర్పయామి అను ఉట్టంటే దవడ మళ్ళీ పీరుగుతూ.
ఓం నైంటాయ నమః, ఓం బుడ్డాయ నమః, బెంగళూరు బుడ్డాయ నమ, మ్యాంషన్ హౌస్ కోటరాయ నమః, బెంగళూరు బుడ్డాయ నమః, మ్యాంషన్ హౌస్ కోటరాయ నమః, ఐపీ కోటరాయ నమః.
ఓం మ్యాంచనే సాయ నమః. కాదు అమ్మా, ఇప్పుడు నీ కడుపులో కాదు కడుపులో ఎవరు పుట్టబోతున్నారో
వీడి ముఖం చూస్తే నువ్వు బేప
ఏంది నాయన ఇది?
చెప్పండి.
అనుకుంటున్నావా?
కడుపులో ఎవరు పుట్టబోతున్నారు? రాకేష్ మాస్టరేనా?
రాకేష్ మాస్టర్ వచ్చాడని కొట్టాడా? ఇడుగో శివ
మళ్ళీ రాకేష్ మాస్టర్ కదా మీ కడుపులో పుట్టేది.
కొట్టడం కూడా వదిలే, క్రాసింగ్ వీడే కదా.
క్రాసింగ్ బ్రీడా? క్రాసింగ్ మంచి బ్రీడ్ ఫ్రెండ్స్, క్రాసింగ్ మంచి బ్రీడ్ అనమాట.
అమ్మా.
ఈ బ్రీడ్ లాగానే ఉంటది అనమాట.
అన్నీ నేను చెప్పవలసి వస్తుంది.
ఈ బ్రీడింగ్ పప్పీస్ అయితే బాగా సేలింగ్ అవుతాయి. మీ పప్పీస్ మొత్తం సేలింగ్ చేస్తారా?
అంటే నో,
పప్పీస్ అది తెలీదా? అది కుక్కలు పిల్లలు పడతాయి డ్రైవర్ అనుకున్నాను.
క్రాషింగ్, this is క్రాషింగ్.
అదే పిల్లల్ని
ఇప్పుడు కొట్టాను ఐదేళ్ళు తేలిని దవడమే కొట్టంటే పదహారు పళ్ళు కింద ఉంటాయి.
సరే సరేలే కానీ
అక్షింతలు సమర్పయామి.
అమ్మా నువ్వు చెప్పు, నెక్స్ట్ కడుపులో పుట్టబోయేది ఎవరు?
నాకు ఎవరు పెట్టినా ఓకే, డెలివరీ ఫ్రీగా ఇవ్వాలి.
రాకేష్ మాస్టర్ పుట్టినా ఓకే. మళ్ళీ
ఎవరే రాజు పుట్టినా ఓకే. నువ్వు రాకేష్ మాస్టర్ దగ్గరికి వెళ్తున్నావు, చనిపోయినట్టు పుడతారా?
రాజు ఎందుకు పుడతాడు? రాజు చనిపోలే కదా, రాజు చనిపోలే కదా.
నో.
చనిపోయిన నో what ఇది,
నీ శివ నువ్వు బుద్ధికి రాని కూర్చుంటారు నలుగురు నాలుగు మాట్లాడడానికి సిగ్గు లేదు.
నా కొడుకు పుడతాడు, రాకేష్ మాస్టర్ ఎందుకు పుడతాడు నువ్వు అను. చెప్పు, ఎవరు పుడతారు అంకుల్? ఒక సపోటా పండు కొరికి ఆమెకు కొడుకు పుడతాడా?
కొడుకు పుడతాడు, కొడుకు పుడతాడు.
ఆమె కాదు గంధం ముయ్యాలా.
గంధము కుంకుమ.
ఈ నల్ల పేపర్ నుండి ఎందుకు తీసుకొచ్చారు? సోహా సోహా అన్నాడు తప్ప ఏమీ రావట్లేదు. సీసా తోప స్వీట్ సోప.
ఓం అగోరి నమః, అగోరి మంత్రమాయ.
ఓం కుర్కురాయ నమః. ఓం నైంటాయ నమః. ఓం కోటరాయ నమః.
మాట్లాడుకోండి మీ ఇద్దరు, ఏదన్నా ఒకటి పర్సనల్గా మాట్లాడండి.
శివ ఇవాళ ఏంటి ఫస్ట్ నైట్ ఉందా లేదా?
ఇవాళ ప్రశ్న ఏంటి ముద్రష్టపుదానా?
అటు ఇది ఉప్పల్ బాలు రాక ఇది అదే ఎక్కడ
అమ్మని
నువ్వు పెడుతున్నావేంది?
పోయినా నీ మొగుడిని కాదు, ఇక్కడ ఇట్లా పెట్టాల.
నువ్వు మొగుడువా? మరి ఆయనకిచ్చే ఆయన పెట్టుకుంటాడు.
నేను నేను పంతుల్ని పంతులు పంతులు కూడా- ఏ పంతులు పెట్టొచ్చు.
పంతులు పెట్టొచ్చా?
పంతులు పెట్టచ్చు.
పెట్టొచ్చా
ఆ,
పంతులు పెట్టాలి,
పంతులు?
పట్ట పంతులు పెట్టొచ్చు.
పంతులు పెట్టాల్సింది.
ఉమ్, పంతులే పెట్టాల్సింది. ఏమి ఇది లేదు,
ఎందుకు చేతికి పాముకుంటున్నావేంటి? కింద కూడా పాముకో నువ్వు. కూడా
దీంట్లో వాటర్ వేయాలబ్బా.
ఒరే నువ్వు దాన్ని నువ్వెందుకు పాముకుంటున్నావు?
వాటర్ వద్దురా.
ఏంటి పిల్లాన్ని పిసుకున్నట్టు పిసుకుతున్నావు గంధాన్ని?
అయ్యి బాబాయ్ మంచి స్మెల్ వస్తుందండి.
కింద రాసుకురా, నువ్వు కింద రాసుకురా. చిచ్చి బాబా, ఈ వీడిని ఎవరు తీసుకొచ్చారు భీమవరం నుంచి? అమ్మో నల్లబేపనోడు వద్దమ్మో. చి, ఆ తెల్ల బాపనోడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎవరి దగ్గరికి వెళ్ళిపోయాడా?
ఆ, సరే కానీ గంధం మూసుకోవాలా?
ఇక్కడ పాము, ఇలా పాము. అక్షంతర గంధం సమర్పయామి అంటారు. ఓయ్
మనలేమో అలా అట్లా లేవా
గంధం సమర్పయామి.
లేదు అది కాదు, నే- నేను అట్లా కాదు అనేది. ఓం నైంటాయ నమః.
ఓం మ్యాంజనసాయ నమః.
అంటే అమ్మ చెడగొట్టేస్తావా?
లేదు నేను ఎందుకు నేను అందం చెడగొడతా?
ఎందుకు పెళ్ళాన్ని నొక్కినట్టు ఇలా ఇలా అనేస్తున్నావు ఎందుకు దాన్ని?
లేదు నేను ఒక్కట్లేదు, ఇక్కడ రాస్తున్నా అంత చేయికి.
బెల్లాన్ని కాదు బెల్లాన్ని.
రాయ్
ఆ? చెప్తున్నా చూడు.
ఓం అఘోరి మంత్రాయ నమః.
బట్వైజర్ బీరాయ నమః. బట్వైజర్ బీరు.
మరి ఆయనకి రే, ఆయనకి రే.
అఘోర్య మంత్రాయ నమః. అంకుల్ సేఫ్టీగా ఉండును గాక.
ఆ, అంకుల్ సేఫ్టీ అయ్య నమః. అంకుల్ సేఫ్టీ వాడు, ఓకేనా?
ఇట్లాంటి నీ నీ పీడకలలు పడవద్దు మహా.
పీడకలలు పడకూడదు, ఏం పడకూడదు. అంకుల్ సేఫ్టీ వాడు నువ్వు ఇప్పుడు నుంచి.
అంకుల్కి బ్యాడ్ నేమ్ రావద్దు నమః. ఈ ముసల్లాన్ని చేసుకున్నామని ఎవరు ఏమనద్దు నమః.
ఆ, అంకుల్ బ్యాన్ రాకూడదు నమః నమః
ఈ ముసల్లాన్ని చేసుకున్నామని.
ఇదేం గద్దం చల్లుతుండు.
గంధం ఎందుకు చదువుతున్నావు ఏంటంటే
నమః.
అలాగరా గంతకం ఉంటా
గంధం చెబుతారు ఎవరన్నా
ఒక
అలా బదులు
శివ?
ఆపిల్ ఒక ఆపిల్ పండు
చేద్దాం.
నీకు ఏం వచ్చిందని ఈడు
కొరికి కదే,
సర్లే
తీసుకొచ్చావు?
ఆపిల్ పండు అరటి పండు కొరికి.
ఒక యాపిల్ పండు కొరకండి, సపోటా పండు కొరకండి.
సపోట పండు వద్దులే పాప, తీయగలేవులే.
పాప పచ్చి అవుతాడండి దరిద్రుడు. నీ ముఖం అంతా అలాగే ఏడిచి చిచ్చి.
ఆపిల్ పండు ఆపిల్ పండు కొరికి,
వద్దులే.
ఆపిల్ పండు కొరికి, ఆపిల్ పండు ఆపిల్ పండు కొరికి.
యాపిల్ పండు ఇవి అమ్మాయిలు వీళ్ళు యాపిల్ పండు కూడా ఏడిచేస్తున్నారమ్మా
షార్ట్ షార్ట్లో పెట్టిన.
ఇది ఏంటిరా తరుణం?
కొరకటానిక. చి.